నమస్తే, SR7TV news కి స్వాగతం.
పేద ప్రజల ఆశాజ్యోతి కీర్తిశేషులు సుగవాసి పాలకొండరాయుడు సంస్కరణ సభకు హాజరైన రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు. నాన్న ఆశయ సాధనే నా లక్ష్యం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఏమి చెప్పారో అదే చేస్తున్నాను. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం సిబ్యాల గ్రామం పెద్దబలిజపల్లిలో కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే మరియు మాజీ ఎంపీ సుగవాసి పాలకొండరాయుడు సంస్కరణ సభ నిర్వహించారు. సంస్కరణ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుగవాసి ప్రసాద్ బాబు మాట్లాడుతూ, పేద ప్రజల గుండె చప్పుడు, ప్రజానాయకుడు, పెద్దాయనగా పిలిపించుకున్న మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే సుగవాసి పాలకొండరాయుడు బడుగు బలహీన వర్గాల ఆశాకిరణమని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు, రాయచోటి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. బుధవారం రోజు స్వర్గీయ మాజీ ఎంపీ మరియు సుగవాసి పాలకొండరాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాయచోటి నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పెద్ద ఆయన రాజకీయంగా, ఆర్థికంగా అండగా నిలిచారన్నారు. సుగవాసి పాలకొండరాయుడుతో తమకున్న అనుబంధాన్ని బలిజపల్లి ప్రజలు పాత రోజులను గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. తన తండ్రి వేసిన అడుగుజాడల్లో ముందుకు వెళ్లి బడుగు బలహీన వర్గాలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ పేదలకు సేవలు అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అంతా కూడా ఎన్నికి రావాలి. కొద్దిగా పైకి ఎత్తున్నా. రైట్.
వాటర్ బాటిల్ పండబెట్టారు. అది కూడా.
పాలకొండరాయుడు గారి సంస్మరణ సభ ఏర్పాటు చేస్తామని చెప్తే, గ్రామమంతా కలిపి ఒకేసారి పెడదాంలే, ఎందుకు అక్కడ అంటే, లేదు మా పల్లెలో జరగాలి, చిన్న సభ అయినా నాన్నను ఒకసారి పెద్ద ఆయన్ని స్మరించుకోవాలి అని చెప్పి వాళ్ళు ఈరోజు ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. ఈ సంస్మరణ సభను ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పాలకొండరాయుడు గారు మన మధ్య లేకపోయినా ఆయన దాదాపు 47 సంవత్సరాలు ఆయన రాయచోటి నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవను మనకు నేటి తరానికి, యువకులకు ఒకసారి తెలియజేద్దాం. ఆయన్ను ఆదర్శంగా తీసుకొని రాజకీయంగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఆయన చేసిన మంచి పనులు యువతకు తెలియచేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ బలిజపల్లెలో సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. నిజంగా ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన పాలకొండరాయుడు గారు ఈరోజు ఇంతమంది హృదయాలలో స్థానం సంపాదించుకొని ఆయన జీవితం ధన్యం చేసుకున్నాడు. నిజంగా ఆయన లేకపోయినా మమ్మల్ని ఆయన కుటుంబ సభ్యులుగా మీరందరూ ఎంత అభిమానిస్తున్నారో, ఎంత గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారో, నిజంగా మేము ఏ జన్మలో చేసుకున్న అదృష్టము. నిజంగా ఆయన కడుపున జన్మించినందుకు చాలా గర్వపడుతున్నాం. అలాగే ఈరోజు ఆయన అయితే ఏ దారి చూపించారో ఆయన బతుకున్నంత వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి పేద ప్రజలకు ఎంతో మందికి ఎన్నో విధాలుగా సేవ చేశారు. అదే బాట నేను ఎంచుకున్నాను. ఎందుకంటే ఏ రోజు ఆయన రాజకీయాలకు వచ్చిన తర్వాత జనతా పార్టీ తరఫున పోటీ చేసినా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెడుతూనే స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందిన పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయి ఆ రోజు నుంచి ఈ రోజుటి ఆయన మరణించేంత వరకు ఏ రోజు వేరే ఆలోచన చేయకుండా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతూ వచ్చారు. ఆయన ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఎన్ని సమస్యలు ఎదురైనా ఎలా అయినా కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగాల, మనం ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నామనే నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు పరిస్థితి చూస్తే ఆయన్ని కూడా విమర్శించే స్థాయికి ఎదిగారు కొంతమంది. మొన్నటి వరకు ఆయన్ను రాజకీయంగా ఎన్నో రకాలుగా ఉపయోగించుకున్నారు. సరే, జరిగిపోయినాయి. పార్టీ అధినాయకులు, జిల్లా అధికారులు అందరూ నన్ను కొంచెం సంయమనం పాటించు అని చెప్తున్నారు. ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసిన దానికి కూడా అనుకోకుండా ఏర్పాటు చేసిన మీటింగు ఓన్లీ పాలకొండరాయుడు గారి సంస్మరణ సభ, ఆయన చేసిన మంచి పనులు చెప్పుకుంటూ ఇంకా చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఏంటంటే నిజంగా నవ్వేస్తుంది. అవకాశం కోసం మన దగ్గరికి వచ్చి పని చేయించుకొని ఈరోజు మనల్ని విమర్శిస్తున్నారు. నిజంగా పాలకొండ గారు ఆ రోజు పార్టీని మిమ్మల్ని ఆదరించి ప్రజల్లోకి తీసుకెళ్ళి మిమ్మల్ని గెలిపించే దాంట్లో ఆయన కూడా ఎంతో కష్టపడ్డాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. పాలకొండ కుటుంబం ప్రసాద్ను కోవర్ట్ తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పి విమర్శిస్తున్నారు. నిజంగా నేను ఈ సభలో మాట్లాడకూడదు, కానీ చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు. వాళ్ళ కోసమే నేను ఈ సమాధానం చెప్తున్నాను. ప్రసాద్ ఒరిజినల్ గా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాడా, బయట పనిచేస్తున్నాడా? 2012లో పాలకొండ కుటుంబంలో టికెట్ ఆఖరిసారి వచ్చిన తర్వాత 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ ప్రసాద్ బాబుకి ఏం టికెట్ ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో నేను ఆ పని చేస్తాను. నాకు కోవర్ట్ పనులు చేయాల్సిన అవసరం లేదు. నాకు టికెట్ రాలేదు, ఎవరికో టికెట్ వచ్చిందని వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నేను పని చేయాల్సిన అవసరం నాకు లేదు. తెలుగుదేశం పార్టీ కోసం జీవితకాలం కష్టపడుతూ పనిచేస్తున్నాను. నాకు 1994 నుంచి ఈరోజు 2025 వరకు దాదాపు 31 సంవత్సరాలు నేను రాజకీయాల్లోకి ప్రవేశించి నా 19 ఏళ్ల వయసు నుంచి తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నాను. ఈ రోజు నన్ను తెలుగుదేశం పార్టీ కోవర్టుగా అభివర్ణిస్తాను కొంతమంది. నిజంగా నేను అలాంటి వ్యక్తినైతే మీకు బాగా తెలుసు. మొన్న ఎలక్షన్లలో నేను ఏ విధంగా పనిచేశాను. నేను దాదాపు 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చాను.